హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Vankaya curry అండి. ఇది ఈ విధంగా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. గుత్తొంకాయ కర్రీ లాగా కాదు, ఇంకొక ఇంకొక రకము. వీడియోలోకి వెళ్లే ముందు మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. దీనికోసం నేను ముందుగా ఎనిమిది వంకాయల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత మిక్సీ జార్లోకి ఒక రెండు ఆనియన్స్ని, రెండు టమోటాలని ఇలా తరిగి వేసేసుకోవాలండి. ఇవి మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాండీలో త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని వంకాయల్ని ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగా అండి, ఫైవ్ టు ఎయిట్ మినిట్స్లో ఈ విధంగా అయిపోతాయి. పూర్తి ఉడకాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. తర్వాత మూడు పచ్చిమిర్చి తరుగు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోని పేస్ట్ అంతా వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి వెళ్తున్నప్పుడు పావు టీ స్పూన్ పసుపు, one and half teaspoon కారం, వన్ టీ స్పూన్ అంత ధనియాల పొడి, వన్ టీ స్పూన్ అంత ఉప్పు వేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిన్న నిమ్మకాయ చింతపండు నానబెట్టి దాన్ని గుజ్జు తీసుకున్నానండి. ఇది కూడా ఈ రసం కూడా వేసుకొని బాగా అంతా ఉడికించుకోవాలండి. ఇప్పుడు టూ మినిట్స్ ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న వంకాయలు వేసుకోవాలండి. వంకాయలు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇందులో వంకాయల్ని మసాలాలకి బాగా పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే వాటర్ వేయకూడదండి. ఒక టూ మినిట్స్ ఇలా అంతా వేసి ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఒక గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఇది చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. వంకాయలు బాగా ఉడికి ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి. ఏమైనా తక్కువ అయితే వేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయండి. వంకాయ కూడా బాగా ఉడికిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన Vankaya curry రెడీ అయిపోయింది. చివరిలో కొత్తిమీర వేసుకొని దింపేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా బాగుంది. ఒకసారి కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట కాంటాక్ట్ చేయండి. Thanks for watching.